ఈరోజు టాప్ ధర ఎంతో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇంకా లేట్ ఎందుకు, లైక్ కొట్టేసి చూసేయండి వీడియో మొత్తం. హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు 4వ తారీఖు అక్టోబర్ నెల 2025 శనివారం. శనివారం అయినా కూడా దిగుమతి అయితే బలంగా తిరిగింది. అలాగే భారీగా వర్షం కూడా పడింది. అయినా కూడా ధరలు చాలామంది ఈరోజు తగ్గుముఖం పడతాయేమో అనుకున్నారు. కానీ వాళ్ళందరూ అంచనాలను తలకిందులు చేస్తూ చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. 500 లోపే పెట్టారు కామెంట్లు. సో దీన్ని బట్టి చాలామంది ఈరోజు తక్కువగానే ఉండొచ్చు అనుకున్నారు. కాకపోతే వాళ్ళందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఈరోజు టాప్ ధర అయితే పెరిగింది. ముందుగా సెకండ్స్ తీసుకుంటే 300 నుంచి 400 లోపు సెకండ్స్ నడిచాయి. ఫస్ట్ క్వాలిటీ అంతా కూడా 400 పై నుంచి 500, 540 వరకు ఈ ఫస్ట్ క్వాలిటీలు అనేటివి అయితే నడిచాయి. ఇంకా ఈరోజు మదనపల్లిలో టాప్ ధర విషయానికి వచ్చినట్లయితే 600 రూపాయలకు టాప్ ధర అయితే పడింది. ఒకే ఒక లాటే అయినప్పటికీ ఇది మదనపల్లికి సంబంధించి టమాటా ధరలు. ఈరోజు మొత్తం మీద అన్నీ బలంగానే నడిచాయి. దిగుమతులు బలంగానే వచ్చాయి. భారీ వర్షం కూడా బలంగానే పడింది. అలాగే ధరలు కూడా బలంగానే నడిచాయి. ఇలాగే ధరలు అయితే కంటిన్యూ అవ్వాలనేసి అయితే కోరుకుంటూ thank you, bye.